ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చేసింది ఏదైనా దేవుని దగ్గర ఒప్పుకోనందుకు ఒక పనిష్మెంట్ ఉంటుంది భూమి మీద, ఫైనల్ జడ్జిమెంట్ కూడా ఉంటుంది. నీకు తెలుసా అది? ప్రతి మనిషి పట్ల ఆయన కృప కలిగి ఇవ్వవలసిన అవకాశం ఇస్తాడు. ఒక వ్యక్తి మారుమనసు పొంది దేవుని తట్టు తిరపడడానికి మన జీవితంలో ఎన్నో అవకాశాలు ఉంటాయని గమనించు. నేను వర్ధిల్లుతున్నాను, దేవుని ఆశీర్వాదం నాకు ఉంది, ఎలాంటి శిక్ష లేదని ఇంకొక తప్పు చేయడానికి దేవుడు నన్ను క్షమిస్తాడులే అనుకుని ముందుకెళ్ళకు. ఎంత హెచ్చరించినా ఒక్కొక్క దేవుని కనికరాన్ని, దేవుని కృప నిర్లక్ష్యం చేస్తే ఒకరోజు దేవుడు అడుగుతాడు, జాగ్రత్త. మత్తయి సువార్త 23:30 నుండి 36 వరకు చూస్తే, ఈ యొక్క మేము మా పితరుల దినములలో ఉండిన ఎడల ప్రవక్తలు మరణ విషయంలో, రక్తపరాధ విషయంలో పాలివారమై ఉండకపోదుమని, మా పితరులాగా నీతిమంతులను మేము ఎవరిని చంపలేదని వారు అనుకుంటారంట. వారి సమాధులను మేము గౌరవిస్తున్నాం, సమాధుల పండుగలు చేస్తున్నాం అంటే దేవుడు ఏమంటాడంటే, వాళ్ళ మనస్తత్వం మీకు ఉంది, మీరు అవి చేయకపోవచ్చు, కానీ ఇది మీ లోపల కలిగి ఉన్నారు. సర్ప సంతానమా, సర్పములారా అంటున్నాడు. అదే స్వభావం అనమాట. సర్పానికి ఏం స్వభావం ఉంటుందో ఆ యొక్క స్వభావం మీరు కలిగి ఉన్నారు, మీరు నేరస్తులు, ఆ రక్తాపరాధం మీ మీదకి వస్తుందని. అంటే మన స్వభావాన్ని బట్టి ఆ యొక్క శాపాలు పితరుల నుండి వస్తాయి. మన స్వభావం మంచిదైతే ఆ పితరుల నుండి వచ్చేవి ఏవి మనకు రాదు అని యేసుప్రభు ఆ తరం వారికి ప్రజలకు గురించి మాట్లాడుతూ హేబేలు రక్తాన్ని జ్ఞాపకం చేస్తాడు. హేబేలు రక్తం మొదలుకొని మీరు చంపిన ఈ బరకయ్య కుమారుడగు జెకర్యా రక్తం వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తము మీ మీదకి వచ్చును, ఇవన్నీ ఈ తరం వారికి వచ్చునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను అంటున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు. రక్తం నువ్వు చంపకపోయినా మనసులో ద్వేషము, పగ అలాంటివన్నీ పెట్టి నీవు నీ సహోదరుని ద్వేషిస్తుంటే నువ్వు చంపినట్లే. ప్రకటన గ్రంథం 6:11 వచనాల్లో ఆ యొక్క రక్తము నా మొరపెడతా ఉంటుందంటండి. నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చక మా రక్తం నిమిత్తం భూనివాసులకు ప్రతిదండన చేయక ఉందు అని దేవుని బలిపీఠం మీద వారి ప్రాణం మొరపెడుతూ ఉంటుందని. వారు దేవుని వాక్యం నిమిత్తం తామిచ్చిన సాక్ష్యం నిమిత్తం వధింపబడ్డారు. ఆత్మ దేవుని దగ్గర మొరపెడతా ఉంది. అందుకనే ఒకరోజు తీర్పు జరుగుతుందని మనం తెలుసుకోవాలి. ఆదికాండం 9:5, మీరు ప్రాణమైన మీ రక్తమును గుర్చి విచారణ చేయుదును, దాని ప్రతిదండన అంటే ఒక జంతువునైనా కానీ నన్నైనా కానీ విచారణ చేయకుండా ఉండండి. భూమి మీద ఏదైనా ఒక జంతువు వచ్చి మిమ్మల్ని పొరపాటున అది చీల్చినా చంపినా దేవుడు విడిచిపెట్టడంటండి. ఒక జంతువుకే తీర్పు తీస్తే నీకు తీర్పు తీర్చడా? జంతువు తీర్పు అంటే ఇక్కడే దానికి తీర్పు, ఇక్కడే చచ్చిపోతుంది, అయిపోతుంది. దేవుని స్వరూపాన్ని పాడు చేసినావు నువ్వు, ఒక మనిషిని చేసావంటే, చంపిన ద్వేషించిన, కోపించిన నరహత్యతో సమానం. మీరు అనాలోచితంగా ఎవరిని గురించి మాట్లాడకండి. మీ భక్తి జీవితాన్ని మీరు కాపాడుకోండి. నీతిమంతుల జోలికి పోతే దేవుడు ఊరుకోడు. వారికి ఎవరినైనా హింస పెడితే, చంపినా వాళ్ళు ఇక్కడ ప్రభుత్వం నుండి తప్పించుకోవచ్చు, న్యాయస్థానం నుండి వారికి తప్పింపబడవచ్చు, కానీ న్యాయ తీర్పు పైన ఉందని జ్ఞాపకం చేసుకోవాలి. నీతిమంతుడు అంటే ఒక విశ్వాసి. హాని చేస్తే ఆ విషయంలో జాగ్రత్త, చాలా కఠినమైన తీర్పు ఉంటుంది. నిందించిన, గాయపరిచిన, అవమానించిన, హత్య చేసిన, హృదయం కృంగదీసిన దేవుడు ఏమాత్రం ఊరుకోడు. ఒక ప్రాంతంలో నీతిమంతుని రక్తం ఒలికింపబడితే నేల శపింపబడుతుంది. ఆ ప్రాంతంలో అది క్షేమం కాదు, ఆ ఊరంతా కీడు అనిపిస్తుంది. సంఖ్యాకాండం 35:33 వచనంలో నరహత్య దేశమును అపవిత్రపరుస్తుందని ఉంది. ఆదికాండం 4:9 వచనం చూస్తే నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడని కయీను అడుగుతాడు దేవుడు. నేను ఎరగను, నా తమ్మునికి నేను కావలివాడినా అంటున్నాడు. తను చేసింది తప్పని కానీ తనకు పశ్చాత్తాపం ఏమీ లేదు, ఒప్పుకోవడం లేదు, మారు మనసు లేకుండా ఉన్నాడు. దేవుడు మరలా అడుగుతున్నాడు, నువ్వు చేసిన పని ఏమిటి? దేవుడు అడుగుతాడు నిన్ను నన్ను కూడా. నువ్వు చేసింది వెనుదీసుకో చూడు ఒకసారి, హృదయంలో హెచ్చరిస్తూ ఉంటాడు. నువ్వేం మాట్లాడావు, ఏం పని చేసావు, సరైందేనా నీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు పశ్చాత్తాపడి మారు మనసు పొందితే దేవుని క్షమాపణ దొరుకుతుంది. నేను ఇక్కడ ఉన్నానని దేవునికి చెప్పుకోవాలి. ఈ పరిస్థితిని సాతాను చేత నేను పట్టబడ్డాను, అజ్ఞానంగా ప్రవర్తించాను అని అజ్ఞానంగా మాట్లాడాను, తప్పు నిర్ణయం తీసుకున్నాను, తప్పటడుగులు వేశానని నువ్వు యథార్థంగా ఒప్పుకున్నప్పుడు దేవుని కృప దొరుకుతుంది. అదే ఈ 11వ వచనం చూస్తే నీ తమ్ముని రక్తం నీ చేతిలోండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద నుండి నువ్వు శపింపబడతావు. నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది నీకు సారం ఇవ్వదు, నీకు ఏం ఇవ్వదని చెప్తాడు. దిగులు పడి దిమ్మరిగా, దేశదిమ్మరిగా నువ్వు తిరుగుతావు అని బరువు వేశాడు ఆయన మీద. నువ్వు కష్టపడతావు, చెమటోడుస్తావు, భూమిని దున్నుతావు, కానీ నీకు ఫలితం రాదు. నువ్వు ప్రయాసపడిందంతా వ్యర్థమైపోతుంది. దిగులు పడుతూ, భయపడుతూ, కలవరం చెందుతూ ఉంటావని దేవుడు అంటున్నాడు. ఇక్కడ ఒక స్థిమితం లేకుండా జీవిస్తున్నామంటే, నీ జీవితంలో ఆ దేశదెంబర్లాగా తిరుగుతున్నావంటే, నీ పంటలు సారం ఇవ్వట్లేదంటే కారణం శాపమని గుర్తించుకో. 13 నుండి 15 వచనం వరకు చూస్తే, అందుకు కయీను నా దోష శిక్ష భరించలేకుండా ఉన్నది గొప్పది, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుతూ భూమి మీద దేశదింబర్నై ఉందును, కావున నన్ను కనుగొని ఎవడైనా చంపుతాడని దేవుణ్ణి అడిగినప్పుడు ఎంత కనికర సంపన్నుడు అంటే దేవుడు కోపం అణుచుకొని దేవుడు దర్శించి హెచ్చరించి దేవుని మాట లెక్క చేయని కయీను నా దోషశిక్ష భరించలేను అనగానే దేవుడు చంపకుండా ఒక గుర్తు వేసినట్లు మనం చూస్తాం. నీవు ఎవరైనా సరే నిన్ను బాధ పెట్టి, నువ్వు బాధ పెట్టి ఉంటే, నువ్వు తప్పు చేసింటే నిన్ను హెచ్చరిస్తున్నాడు దేవుడు. ఒక అడుగు వేయకుండా కానీ పరిశుద్ధాత్మ నిన్ను గద్దిస్తున్నాడు, అడ్డగిస్తున్నాడు. నీవు మారు మనసు పొందు, నువ్వు అనుక్షణం నేను దర్శిస్తుండగా నువ్వు బొంకకు. ప్రమాదకరమైన పాపంలో పడిపోకుండా నీకు మరొక ఛాన్స్ ఇస్తున్నాడు దేవుడు. దేవుడి దగ్గరికి రా, యేసు రక్తాన్ని ఆశ్రయించు. హేబెలు రక్తం తీర్పు తీర్చమని మొరపెడుతుంటే యేసు రక్తం నేను విమోచించాలని మొరపెడుతుంది. హెబ్రీ 12:24 యేసు రక్తం తండ్రి వీరిని క్షమించండి, కనికరించండి. అజ్ఞానంతో పాపం చేశారు, వీళ్ళని రక్షించండి. మీ బిడ్డల మీదకి తీర్పు పంపకండి. నీతిమంతుడైన యేసు రక్తం బట్టి కనికరించండి. ఆ శాపాన్ని నుండి, పాపాన్ని నుండి, దరిద్రత నుండి, రోగాల నుండి విడిపించమని ఎప్పుడు నీ కొరకు మొరపెడుతున్నది. ఎవరైతే నరహత్య జరుగుతుండగా ఆ ప్రాంతంలో, ఆ ఊర్లో, ఆ పట్టణంలో శపింపబడి ఆ దేశం దరిద్ర గురవుతుందని గుర్తు లేకపోతే మీరు ప్రార్థన చేయండి, ఈరోజే తెలుసుకోండి. ఎందుకంటే శరీరము మన్ను కాబట్టి మట్టిలో కలిసిపోతుంది, కానీ ఆత్మ ప్రాణము అంతం లేనిది, దాన్ని ఎవరు చంపలేరు. అది పరలోకంలోకైనా వెళ్ళాలి, నిత్య నరకాగ్గానే వెళ్ళాలి. యుగ యుగములు అది జీవిస్తూనే ఉంటుంది, దానికి అంతం లేదు. నీ ప్రాణము ఆత్మ పెట్టిన, ఆత్మని దేవుడు పెట్టిన దీపం అని తెలుసుకో. దాన్ని ఆర్పుతావో వెలిగించుకుంటావో అది నీ చేతిలోనే ఉంది. ఇతరులను ఆర్పినా కూడా అది నీవు జాగ్రత్త, తీర్పులోకి ఉంటావు. ప్రార్థన చేసుకుందామా? సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వశక్తిమన్ నీ యొక్క శక్తి గల నామాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సహోదరుని ద్వేషించిన దేవా, వారిని మాట్లాడిన, వారికి ఆత్మను కృంగదీసిన, హత్య చేసినట్లు అంటున్నావు ప్రభా. ప్రభా, మా చేతుల కంటే రక్త అపరాధాన్ని కడగండి ప్రభా, పవిత్రపరచండి. హత్య అనే పేరు మా దేశంలో వినకుండా వినబడకుండా నీ కృప మా దేశం మీదకి రానియండి. మా దేశం మీద తండ్రి హత్యలు జరగకూడదు ప్రభా. మా దేశ ప్రాంతాలు అపవిత్రపరచబడి ఉన్నవి ప్రభా. రక్తాపరాధం నుండి, మా దేశం మీద ఉన్న ఉగ్రత నుండి మా దేశాన్ని తప్పించండి ప్రభా. దేవా, మరి మీరే కనికరించండి, నాశనం కాకుండా కాపాడి. మా దేశం నరహత్యలతో కూడిన దేశంగా మారకూడదు. ప్రతి మనిషి దేవుని ప్రేమ కుమ్మరింపబడి నీ ఆత్మ పొందుకోవడానికి సహాయం దయచేయండి. అందరి మీద ఆత్మను కుమ్మరిస్తాను ప్రభా. మేము నివసిస్తున్న ప్రాంతానికి ప్రతిష్ఠిస్తున్నాం. మా దేశాన్ని అన్యాయం జరగకుండా, అక్రమాలు జరగకుండా అరికట్టండి, పవిత్రపరచండి. నువ్వు ఏర్పరిచిన ఋతువులు క్రమంగా జరగడానికి దేవ కృపనివ్వండి. యేసునామంలో అందరూ అంతటా రక్షించబడాలని నీ ప్రణాళిక నెరవేరుగాక. యేసు రక్తమే జయం. Amen, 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 amen.